Welcome back to our channel. ఏమే పిల్ల అనిత, మన ఛానల్ పేరే చెప్తలేవు మన వ్యూవర్స్కి? మన ఛానల్ పేరు మన విలేజ్ ముచ్చట్లు. ఊకాక ఎవరు చెప్తే ఏందాక, మళ్ళాక చెప్తేనే బాగుంటుందని అన్నారు. అందుకే నేను మీరు చెప్తేనే బాగుంటుందని నేను అందుకే చెప్పలేదక్క. అది ఇట్లా నిజమేగా పిల్ల, ఎవరైతే ఉంది చెప్తే చెప్పదనుకో. సరేలే, నేను చెప్పేసిన కదా, ఏం కాదులే. ఆ ఫ్రెండ్స్, ఇంకో అనిత ఏమంటుందంటే మళ్ళక్కనే చెప్తే బాగుంటుందని అంటున్నది. సరే, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మన ఛానల్ పేరు మన విలేజ్ ముచ్చట్లు. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలపండి ప్లీజ్. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అవును దోస్తులు, మళ్ళక్క చెప్పినట్టుగా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 106. దోస్తులు, మన ఛానల్లో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. మళ్ళక్క వీడియోలోకి వెళ్ళిపోదాం పదా, లేట్ అవుతుంది.
ఈ కోడలి పిల్ల వంటింట్లో ఏమున్నది ఏమి లేనిది అస్సలే చూసుకోదు. వాళ్ళ అవ్వ వచ్చింది, ఇప్పుడు చికెన్ చేయాలి, ఎట్లా చేయాలనో ఏమో, ఇంత చింతపండు గిట్ట లేదు. అయ్యో దేవుడా, నేను ఊర్లో కన్నా పోయి షాప్లో పోయి తీసుకొద్దామని పోతున్నా. ఇప్పుడు కోడలి పిల్లకి పని చెప్పుదామంటే వాళ్ళ అవ్వ ఉండి వాయమ్మో పిల్ల కడుపుతోటున్నా కానీ అప్పుడే పని చెప్పబట్టి ఓకే అని అనుకుంటది. నేనుండగానే ఇంత పని చెప్తుంది, నేను లేకపోతే మా మనవరాలు ఎంత అలసిపోతుందో ఏమో అనుకుంటుంది. ఏందో గాడ కుప్పలు కుప్పలు కనిపిస్తుంది ఏదో. గదేంది చింతపండు లాగుంది. ఉండలేకుండా పోయి దగ్గరికి పోదాం.
చిచి చింతపండు, చిచి చి చింతపండు, చిచి చిచి చింతపండు.
నువ్వు నన్ను చింతపండు చేస్తావా దగ్గరికి వస్తే?
లేదు, చిచి చింతపండు, చిచి చింతపండు.
ఏంట్రా నన్ను చింతపండు చేస్తా అంటున్నావు? అయ్యో నువ్వు చింతపండు అంటున్నావు, నేను చూడలేదు. సరే గానీ చింతపండు ఎంత?
కి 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 కింద పండు, పి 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 పైన పండు.
బాడుకావు, నన్ను ఎంత పెద్ద మాట అన్నావురా. వాయమ్మో వాయమ్మో, నేను ఎట్లా చేయాలి, ఎవరు చెప్పుకోవాలి? నేను చింతపండు కోసమని వస్తే నన్ను ఎంత పెద్ద మాట అని నేను ఎట్లా చెప్పుకోవాలి? వాయమ్మో. ఓ చెల్లా ఓ అక్క, ఓ చెల్లా ఓ అక్క, రండి రండి రండి. మళ్ళక్క గట్ల కొడుతుంది ఏంది, ఎందుకు గంటగానం కొడుతుంది? పోదాం, ఏమైందో? ఏమైంది అక్క మల్లక్క, ఏమైంది గంటగానం కొడుతున్నావు?
ఓ చెల్లా ఓ చెల్లా, నేను ఎట్లా చెప్పాలి నీకు, నేను ఎట్లా చెప్పాలి, నా నోటుగుంటా వాయమ్మో వాయమ్మో, నీకు ఎట్లా చెప్పాలి? వీడు నన్ను పెద్ద మాట అన్నాడే చెల్లా, నేను నా నోటుకుంటే ఎట్లా చెప్పాలనో ఏమో, నాకు ఏం అర్థం అవుతలేదు, నాకు ఇంత పెద్ద మాట అన్నాడే.
ఓనా ఏమన్నా మా మల్లక్కను?
నేనేమన్నలేదు.
ఈయన మల్లక్కను ఏమో అన్నట్టున్నాడు. ఇదే నాకు మంచి టైం, ఎందుకంటే ఈమె గురించి నేను మంచిగా మాట్లాడిందనుకో, అది గురించి నా గురించి ఎక్కువ ఈమె ఆలోచన చేయదు, ఎవ్వరికి చెప్పదు. నేను అప్పుడు మంచిగా సంతోషంగా ఉండొచ్చు. ఇదే మంచి టైము. నా గురించి అది గురించి కానీ ఊర్లో కానీ మా ఆయనకు కానీ చెప్పకుండా ఉండాలంటే ఇప్పుడు నేను మల్లక్కకు సపోర్ట్ చేసి మాట్లాడాల్సిందే, లేదంటే మా గురించి అందరికి చెప్తుందేమో. చూద్దాం మనమైతే సపోర్ట్ చేసి.
ఓ పిల్ల ఏమైంది, నన్ను ఇంత పెద్ద మాట అంటే నువ్వు అక్రమవుతున్నావు, ఏమైంది?
ఏం లేదక్క, చెప్పక్క ఏమన్నా నేను అడుగుతావాడు.
వీడు నన్ను అన్నకూడని మాట అన్నాడే చెల్లా, నా నోటి గుంట నేను ఎట్లా చెప్పుకుందినే చెల్లా.
ఓ పెద్దయినా మా మల్లక్కని ఏమన్నావు?
నేనేమే ఏమన్నలేదమ్మా.
నువ్వు ఏమన్నా మా మల్లక్క గంతగానం ముతుకుతుందా, గంతగానం అరుస్తుందా, అంతగానం బాధపడుతుందా?
నేనేమన్నలేదంటే నీకు అర్థమైతలేదా? నా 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 దగ్గరికి వచ్చి ఏ ఏ ఏ ఏంది అడిగింది. నేను పైన పండు కింద పండు అన్నా.
వాడకావు నన్ను కింద వండు పైన వండు అంటావురా. ఏ మల్లక్క ఈయన గుద్దు ఈయన గుద్దు.
అనిత ఏమైంది ఆయన కొడుతురు?
వీడు అనరాని మాటలు అంటుండు మమ్మల్ని.
ఆయనకు నత్తొస్తుంది, నేను అడుగుతా ఉండు. ఏమన్నాడు అన్నా? వీళ్ళని ఏమన్నామన్నా?
నేనేమన్నలేదు.
నువ్వు ఏమన్నందే వాళ్ళు కొడుతుర్రా.
ఈ వచ్చి ఏమి పండు అన్నది? కింద పండు పైన పండు అన్న.
మీరు ఆయనను తప్పు అర్థం చేసుకున్నారు పాపం. ఊకో అన్న ఊకో, నేను చెప్తా ఉండు వాళ్ళకి ఆన్సర్ ఏందో.
నేను కొత్త పండు పాత పండు అన్నా.
ఆయనకు నత్తి రావడం వల్ల మీరు అపార్థం చేసుకున్నారు. ఆయన కొత్త పండు పాత పండు అన్నాడంట.
అయ్యో ఏమనుకోకయ్యా, మేము అపార్థం చేసుకుని కొట్టినందుకు.
అమ్ముకో అన్న అమ్ముకో, చింతపండు అమ్ముకో, నేను పోతున్నా.
సరే అన్న.
అమ్మయ్యా, నాకైతే మల్లక్క ముంగల ఇంప్రెషన్ కొట్టేసిన, నాకు ఇంకేం చెప్పనట్టే ఆదికి.
అయ్యో అన్న మేము కొట్టినందుకు ఏమనుకోకు, చింతపండు ఎంతనే కేజీ?
కిలా 100.
సరే కానీ మా కిలో అయ్యే. అయ్యో ఆయనకు నత్తొస్తుందని మాకు తెలియకపాయే. నేను అనవసరంగా ఆయన మాట్లాడని నేను గోల గోల చేస్తే అమ్మో అక్క చెల్లె రాండే అని అంటే. అప్పుడే ఆడంగా అనిత వచ్చే, ఏమైంది మల్లక్క అంతగానో మొత్తుకుంటున్నావు అని అడిగే. లేదే చెల్లె వీడు నన్ను అనరాని మాటలు అన్నారే అని చెప్తుంది అంటే. ఆ పిల్ల వచ్చి ఏమన్నారు మల్లక్క నిన్నే మాటలు అన్నారే అని అడిగే. నీకు ఎట్లా చెప్పనే పిల్ల, నా నోటిగుంటా వాడు అనరాని మాటలు అన్నాడని నేను ఎంతో బాధపడుతూ ఉంటే ఆ పిల్ల వచ్చి అడిగే. ఆ పిల్లని ఇట్లా కింద వండు మీద వండు అని, మేము కింద వండు మీద వండు అంటే మేము ఇంకోలేక అర్థం చేసుకొని వాని ఇరగ మరగ తంతిమి. ముసలిదానికి అంత కోపం వస్తే అది సోర ఉన్నది, ఆ సోర ఉన్నదానికి ఎంత కోపం రావాలి, అది ఇంకా ఇరగ మరగ కొట్టవాడు కొట్టే కొట్టవాడని చెప్పాలని ఎర్రగా అయినట్టున్నాయి పల్లా పల్లా కొట్టే.
ఓ పెద్ద అయినా ఏమనుకోకు, నువ్వు అట్లా అన్నావని నేను అపార్థం చేసుకొని కొట్టినాం, ఏమనుకోకు ఓకేనా? మాకిట్లో ఒక కిలా చింతపండు కావాలి ఇయ్యి.
ఏ ఎందుకే పిల్ల, నా తాన మస్తు నాకు గిత్త చాలు దాని ఇస్తగందా ఏమవుతుందా?
నాకు చింతపండు అమ్మనీకొస్తలేదు, నేను పోతా.
ఏం మల్లక్క మీ ఇంట్లో చింతపండు అయిపోయినా అదే?
అవునే పిల్ల, కిచెన్లో ఏమేమి ఉన్నాయి ఏమి నేను చూసుకోలేదు కదా. నిన్న మొన్న మా కోడలమ్మనే ఉండే ఆమె పని చేస్తుండే, నాకేం తెలియకపాయే ఏమేమి ఉన్నాయి ఏమేమి లేని అని. ఈరోజు చూస్తే చింతపండు అయిపోయింది. అంగడి బజార్లో షాప్ ఉందని షాప్లో తీసుకుందామని వస్తుంటే ఈడ కనిపించే. ఈడికి వచ్చినాక ఇంకా ఏం కనుక ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు కానీ అనిత.
అవును మల్లక్క, మనం పాపం ఆయనను అపార్థం చేసుకొని ఆయనను లెస్సు కొడుతూ ఏడబడతాడో కొడుతూ నేను గోడని చెంపలకి కొడుతుంటే నువ్వేమో కడుపులో గుద్దుతున్నావు. పాపం ఆయనకి రాత్రి లేస్తాడో లేవడో నాకు డౌటే అక్క, పాపం అంతగానం కొడుతుంది.
మనం కావాలనుకుంటున్నామే, వాడు మనల్ని అంత మాట్లాడుకుని మనం కొట్టినాం.
అది గిట్లా కరెక్టేలే.
అవును కానీ ఏడుకుతులేవే అనిత ఈరోజు?
ఏం లేదు మల్లక్క, మా దోస్తుండగా అది మా ఆది వాళ్ళ ఇంట్లో ఏదో పని ఉందంట, ఇంత పని చేసిపోదురా అంటే పోతున్నా.
ఏమి అనిత, మీ ఆది ఎక్కడి నుంచి వచ్చిండే?
ఓ కాక దోస్తు కదా మాత్రం అనా.
సరేనే నేను వెళ్తానే మరి, నాకు లేట్ అవుతుంది.
సరే అక్క నేను గిట్లా వెళ్తా.
ఆ ముసలిది ఏమనుకుంటుందో ఏమో ఇంతసేపు అయినా వచ్చి.
అమ్మర నాయన, ఇదే మంచిది, నేను ఆది వాళ్ళ ఇంటికి పోవచ్చు తొందర. మళ్ళీ ఇక్కడ చూడ ముందుకి నేను తొందర పోతే బెటరు. ఆది ఏమనుకుంటుండో ఏమో, నన్ను తొందర తొందరగా రమ్మన్నాడు, లేట్ అయిపోయా.
వీళ్ళు బయట కూర్చున్నారు మంచిగా. సరే పట్టు నేను ఇంట్లోకి పోయి వంట చేసుకుంటా, మళ్ళీ వీళ్ళని మాదిరిస్తే ఏడుకోరు ఏమైందని అన్నీ అడుగుతారు నన్ను. ఇప్పుడంతా చెప్పాలి, ఇదంతా నాకు అవసరమా? ఇంట్లో పోదాం దెబ్బ దెబ్బ.
ఆది ఆది పలుకుతలేడు, ఎక్కడ పోయిండు? ఆది ఓ ఆది.
అనిత వచ్చావా?
వచ్చాను కానీ ఇంత పిలిచినా పలుకుతలేడు, ఏం చేస్తున్నావు?
ఏ ఇంట్లో లోపలున్నా వినిపించలేదు.
సూపర్ ఉన్నావు ఈరోజు, డ్రెస్ సూపర్ వేసావు.
నీకోసమే, నీకు సూపర్గా ఉండాలి కదా.
అవును, నేను కొత్తలో వచ్చినప్పుడు ఈ డ్రెస్లోనే నేను చూసిన. సరే కానీ లివాడి మాట్లాడతావా, ఇక్కడ కూర్చొని మాట్లాడుతుందా అరుగు మీద? అనిత, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది తెలుసా?
తెలుసు నాకు ఇట్లా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎప్పుడు చూసినా నిన్నే చూడాలనిపిస్తుంది, ఎప్పుడు చూసినా నీతోటే మాట్లాడాలనిపిస్తుంది.
నాకు ఇట్లా నిద్ర పడతలేదు, నీతోటి మాట్లాడాలి, నీతోటి ఉండాలనిపిస్తుంది.
చీ, నీకు నిజంగా అట్లనే అనిపిస్తుందా?
అవును, నాకు అట్లనే అనిపిస్తుంది. నాకైతే నిద్ర పడతలేదు, ఏం పడతలేదు. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు పొద్దు మొక్కుతుందో నాకు అస్సలే అర్థమవుతలేదు. అందుకే నేను మీ ఇంటికి వచ్చాను మొన్న.
సరే కానీ నీకు ఒక విషయం చెప్తా వింటావా?
ఇంటా చెప్పు.
అయితే మన విషయము నేను మా ఇంటికాడ మల్లక్క ఉంటుంది కదా, ఆ మల్లక్కకు చెప్పేసిన.
అవునా, ఏమన్నది మరి ఆమె? ఆమె తోటి పెద్ద తలకాయ నొప్పి ఉంటుండే, అడంగుతుంటే ఎప్పుడు కనిపిస్తుంది. ఒకసారి నన్ను అడిగింది ఏడిపోతున్నాను అనగానే ఆమె దిక్కు చూడకుండా నేను అట్లే వచ్చేసిన.
అయితే నేను ఆయన నా క్లోజ్ ఫ్రెండు, ఆయన మా ఇంటికి వస్తాడు, నేను వాళ్ళ ఇంటికి పోతున్నా, ఆయనకు నేనంటే చాలా ఇష్టము అని చెప్పిన.
అయితే ఏమన్నది ఆమె?
పిల్లలున్నాగా ఇవేం శాస్త్రలే, మీ ఆయన తెలిస్తే ఏమవుతుంది, అట్లాగే ఊరోళ్ళు ఇట్లా ఏమనుకుంటారు? అక్క ఎవరన్నా ఏమనుకోని నాకైతే ఆయన నా బెస్ట్ ఫ్రెండ్, ఆయన నన్ను ప్రేమిస్తుండు, ఆయన నన్ను విడిచి ఉండలేకపోతుండు, అట్లాగే నేను ఇట్లా ఆయనను విడిచి ఉండలేకపోతున్నా అక్క. ఎవరన్నా ఏమనుకొని నువ్వు మాత్రం ఎవ్వరు చెప్పకక్క, ఆయనకు మ్యారేజ్ అయిందా కదా, ఆయన ఎప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్ ఆయనను అని చెప్పిన.
అయితే ఏమన్నది మళ్ళక్క?
నీ ఇష్టం పిల్ల, నీకు ఇంత చెప్పినా అర్థమవుతలేదు. నీ ఎవరికన్నా తెలిస్తే నీ పిల్లలు ఏమవుతారు, నీ ఇజ్జత ఏమవుతుంది, నాకు తెలియదమ్మా, నీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు చేసుకున్నాకైతే తెలియదు.
అంటే నువ్వేమన్నావు?
నేను అవన్నీ ఏమి ఆలోచన చేయకుండా నీకోసం ఇంటికి వచ్చాను. ఇప్పుడు నాకైతే చాలా హ్యాపీగా ఉంది తెలుసా. నేను ముందు పెళ్లి చేసుకోకపోయింటే నేను నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని, నాకు ముందు కంట్లో పడి ఉంటే. ఇప్పుడు సమయానికి మా ఆయన గిట్ల లేడు, మా ఆయన పిల్లల దానికి చూసొస్తాను పోయిండు. ఇప్పుడు నేను వచ్చే వరకు మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు.
నేను నీ ఒళ్ళో పనుకుంటే నాకు స్వర్గంలో తేలినట్టు ఉంది అనిత.
ఎందుకుండదు ఎందుకుండదు, పెళ్లి ఆగముందుకి అన్నీ అనుభవిస్తున్నావు కదా, అందుకే నీకు స్వర్గంలో తేలినట్టుగా ఉంది.
నీకేం లేదా?
నా గవని ఎప్పుడో తేలిపోయి స్వర్గంలో తేలాడొచ్చిన నాయన, కాకపోతే నీతోటి నాకు హ్యాపీగా ఉంది ఇప్పుడు.